Good morning daddies. మనం ఇప్పుడు ఫెస్టివల్ బోనస్ గురించి మాట్లాడుతున్నాం. మై నీడ్స్లో ఫెస్టివల్ బోనస్. అసలు మై నీడ్స్లో ఫెస్టివల్ బోనస్ అంటే ఏంటి? ఇప్పుడు మనం ఫోన్పేనో, గూగుల్ పేనో, లేదంటే బ్యాంక్ ద్వారానో, లేదా పోస్టల్ ద్వారానో ఎనీ ఆన్లైన్ పేమెంట్స్ చేస్తున్నప్పుడు మీకు అవతల వారు అది ఏదైతే రేటు చెప్తారో ఆ రేటు మీరు పంపిస్తారు. మీకు అదనంగా ఏం రాదు. క్యాష్ పట్టుకెళ్ళకుండా ఆన్లైన్లో క్యాష్ పంపించిన వరకే చేయగలరు తప్ప, ఆ ఒక్క ఉపయోగం తప్ప మనకి ఇంకేం రాదు. అయితే మై నీడ్స్లో అలా క్యాష్ పంపించేస్తున్నప్పుడు మీరు ఏ వస్తువులు కొనుక్కుంటారో గతంలాగే, ఇంతకుముందు వాటిలో ఎలా కొనుక్కున్నారో ఇక్కడ కూడా అలాగే, ఎలా అయితే క్యాష్ పంపిస్తున్నారో అలాగే మై నీడ్స్ ద్వారా కూడా మీ దగ్గరున్న ఫోన్పే, గూగుల్ పే వాటి నుంచే పంపించవచ్చు. అయితే దాన్ని మై నీడ్స్ ద్వారా పంపించడం అంటారు. అలా చేయటం వల్ల ప్రతి సంవత్సరం మీకు నచ్చిన పండగ ఏది ఉందో అది దాంట్లో రాయండి. మై నీడ్స్ రెఫరల్లో మీకున్న అప్లికేషన్లో మీకు ఇష్టమైన పండగ ఏది, మీ ఫేవరెట్ ఫెస్టివల్ ఆప్షన్ ఉంది కదా, అక్కడ మీరు మీకు నచ్చిన పండగని మీ ప్రాంతాన్ని బట్టి, మీ రాష్ట్రాన్ని బట్టి, మీ సాంప్రదాయాలను బట్టి, లేదా మీ మతం బట్టి ఏదో పండుగలు ఉంటాయి, కులాన్ని బట్టి కూడా ఉంటాయి. వాటి ప్రకారం మీకు నచ్చిన పండుగని మీరు రాసుకోండి. పలానా టైము అందులో ఏవైతే ఆప్షన్ ఇచ్చానో అది. ఇప్పుడు మీరు మై నీడ్స్ ద్వారా మీరు కొంటున్న ప్రతి వస్తువు పైన, ప్రతి మై నీడ్స్ ద్వారా మీరు పేమెంట్ చేస్తున్న ప్రతి పేమెంట్ పైన, ఎగ్జాంపుల్కి కూరగాయలు కొన్నారు, లేకపోతే రైతు బజార్కి వెళ్ళారు, లేకపోతే మార్కెట్కి వెళ్ళి కొన్నారు, బట్టలు కొన్నారు, ఆటోలు ఎక్కారు, రకరకాలుగా దైనందిన జీవితంలో మీరు బ్రతకడానికి సంపాదించిన ప్రతి రూపాయిని ఏదో ఒక రూపంలో ఖర్చు పెడతారు. కొంత దాచుకొని మళ్ళీ తర్వాత ఖర్చు పెడతారు. అంటే మనం సంపాదించి దాచుకున్న ఏం చేసినా ఏదో ఒక సమయంలో ఖర్చు పెట్టాల్సిందే. అది హాస్పిటల్ కానియు, ఎనీ వన్ దేనికైనా సరే ఖర్చు పెట్టాల్సిందే. అలా ఖర్చు పెట్టినటువంటి ఆ ఖర్చుపై మనం ఈ ఫెస్టివల్ బోనస్ అనేది మై నీడ్స్ ఏర్పాటు చేసింది. ఇక్కడ మీరు రోజు కొంటున్నటువంటి ఆ కూరగాయల షాప్కి వెళ్ళి కూరగాయలు కొనండి, రోజు కొంటున్నటువంటి ఆ మెడికల్ షాప్కి వెళ్ళి మెడికల్ కొనుక్కోండి. మీకు నచ్చిన మెడికల్ షాపు రోజు కొనుక్కున్నది కావచ్చు. మీకు దారిలో వెళ్ళిపోతున్నప్పుడు వచ్చిన ఆటోనే ఎక్కండి. ఇలా మీరు ఫోన్ రీఛార్జీలు చేసుకోండి, లేదంటే సెల్ రీఛార్జీలు, అలాగే టీవీ రీఛార్జీలు, మీ కరెంటు బిల్లులు, లేకపోతే మీ ఈ బిగ్ బజారు, ఫ్లిప్కార్టు, అమెజాన్ లాంటివి, లేకపోతే ఎల్ఐసి ప్రీమియమ్స్, లోన్ ఈఎంఐస్, ఇలా మీరు ఏదైనా సరే చెల్లించుకోండి మై నీడ్స్ ద్వారా. మీరు ఎట్టి పరిస్థితులను గతంలో చెల్లించిన దానికంటే ఒక్క పైసా కూడా మీరు అక్కడ ఎక్కువ అవసరం లేదు. మిగతా మాధ్యమాల్లో ఎలా చేస్తున్నారో ఇక్కడ కూడా అలాగే చేస్తారు. అలా చేసినప్పుడు మీకు ఎవ్రీ ఇయర్ మీరు చెప్పిన పండక్కి, అంటే 2025 నుంచి స్టార్ట్ అవుతుంది. 1 ఇయర్ తర్వాత నుంచి మీరు ఏ పండుగ చెప్పారో ఆ పండుగకి స్టార్ట్ అయిపోద్ది అనమాట. 2025 నుంచి ఆ పండుగకి మీరు కొనుక్కుంటున్నటువంటి కొనుగోలు సామర్థ్యం, అంటే మీరు నెలకి 1000 రూపాయలే కొంటున్నారు అనుకోండి, మనం జీవించడానికి ఖర్చు పెడుతున్నాం అనుకోండి ఆటోలకి వగేరాలంతా, దాన్ని బట్టి ఈ సంవత్సరం మొత్తం మీద ఎంత మీకు ఖర్చు అయిందో దాన్ని బట్టి ఈ ఫెస్టివల్ బోనస్ అనేది మీకు వస్తుంది. నెలకి 5,000 అవుతుంది అనుకోండి యావరేజ్ని, దాన్ని బట్టి ఇంకా పెరుగుద్ది. నెలకి 10,000 అవుతుంది అనుకోండి, ఇంకా పెరుగుద్ది. నెలకి 25,000 అవుతుందండి, ఇంకా పెరుగుతుంది. అంతకంటే ఎక్కువ అవుతుందండి, ఇంకా పెరుగుతుంది. అంటే మన కొనుగోలు సామర్థ్యం, కొనుగోలు అవసరాల మేరకు మై నీడ్స్లో ఎంత కొన్నాం ద్వారా అని మాత్రమే. మీరు ఎక్కడెక్కడో కొన్ని వాటిలన్నింటినీ అక్కడే కొనండి, కానీ మై నీడ్స్ ద్వారా కొనండి, అంతే చాలు. అంతే మీ ఫెస్టివల్ బోనస్ మన కంపెనీ ఇస్తుంది. మీరు ఎంత ఎక్కువగా మైనీస్ని వాడితే అంత ఎక్కువగా బోనస్ వస్తుంది. అయితే ఈ బోనస్ కోసం మీరు ఏమి చెల్లించిన అవసరం లేదు. ఈ బోనస్ కోసం మీరు అదనంగా ఏం పెట్టనవసరం లేదు. మై నీడ్స్ తన కస్టమర్ల కోసం కల్పిస్తున్నటువంటి ఒక సదవకాశం. మీరు ఉదాహరణకి చీటీలు పాడి చీటీలు వేసి ఆ చిట్టీల మీద వచ్చినటువంటి డబ్బులతోటి మనం పండగ చేస్తూ ఉంటాం. అలా చిట్టీలు వేసినప్పుడు కూడా మనం బయట నుంచి కొనుక్కుని ఇవన్నీ కూడా యాజ్ it ఈజ్గానే దొరుకుతాయి. కానీ ఇక్కడ మీరు యాజ్ it ఈజ్గా కొనుక్కోండి. ఆ పండగకి చిట్టీలు వేసిన డబ్బులతో పండుగ చేసుకోవాల్సిన అవసరం లేకుండా మీరు కొనుక్కున్న సామర్థ్యాన్ని బట్టి, కొనుక్కున్నటువంటి ఆ మొత్తాన్ని బట్టి మీకు మన కంపెనీయే ఫెస్టివల్ బోనస్ ఇస్తుంది. హ్యాపీగా ఫ్రీగా వస్తాయి, కొనుక్కుంటే చాలు, ఫ్రీగా వస్తాయి. ఆ ఫ్రీగా వచ్చిందాన్ని మీతో మీరు పండుగ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ వీడియోలో పంచదార, లేకపోతే బియ్యం, స్వీట్స్ అని, చికెన్ అని ఇలాగ ఎన్నో పెట్టాను. అందులో 16-17 ఐటమ్స్ ఉన్నాయి అందులో. అవన్నీ ఇచ్చేస్తారని కాదు, మీకు నచ్చింది కొనుక్కోండి. ఇవన్నీ కొనుక్కోకుండా మీరు ఏదో కొనుక్కోండి, కంపెనీకి అవసరం లేదు. మీరు ఎంత మైనీడ్స్ని ఎక్కువగా వాడారో దాన్ని బట్టి మీకు ఇది వస్తుంది. ఫస్ట్ మీకు పండగలు, పెళ్ళిళ్ళు, మెచ్యూరి ఫంక్షన్స్, గృహప్రవేశాలు అవుతున్నప్పుడు కూడా మైనీడ్స్ దగ్గర కొనండి, ఇంకా మీకు బోనస్ ఎక్కువ పెరిగిపోద్ది. పక్కోళ్ళకి ఏదైనా ఫంక్షన్స్ అయినప్పుడు కూడా మైనీడ్స్లో మీరు కొని వాళ్ళకి ఇవ్వండి, మీ తాలూకు ఫెస్టివల్ బోనస్ పెరుగుతుంది. కాబట్టి ఇది మీకు ఫ్రీగా వస్తున్నటువంటి ఒక బోనస్. ఇది మన మై నీడ్స్ మీకు కల్పించేటువంటి ఒక సదావకాశం. ఎవరెవరికో డబ్బులు ఇచ్చి ఆ డబ్బులు వాడు ఇవ్వలేదు, సరిగా ఇవ్వలేదు, లేదా పట్టుకెళ్ళిపోయాడు లాంటి బాధలు కూడా పడకుండా మీ జీవితాన్ని మీరు జీవించండి, మై నీడ్స్ ద్వారా జీవించండి చాలంతే. ఫెస్టివల్ బోనస్ వస్తుంది. అలాంటి ఫెస్టివల్ బోనస్ ప్రతి పండక్కి మీకు వస్తుంది. క్రిస్మస్ మీకు అప్పుడే వస్తుంది, మీరు అప్పుడే రాసుకోండి. సంక్రాంతి రాసుకోండి, రంజాన్ మీరు అప్పుడే రాసుకోండి, అప్పుడు మీకు వస్తుంది, అప్పుడే మీకు వస్తుంది. ఒక ఇంట్లో కొంతమంది అన్ని పండగ, ఇప్పుడు నలుగురు ఉన్నారు, 4 పండుగలు రాస్తున్నారు, ఐదుగురు ఉన్నారు, 5 పండుగలు రాస్తున్నారు. దానివల్ల ఏంటంటే అన్ని పండుగలు చేసుకుంటారు వాళ్ళు. కాకపోతే అన్ని అకౌంట్ల ద్వారా కొనాలి. Thank you daddies. దీని మీద మరికొన్ని వివరాలు ఇస్తాను. నెక్స్ట్ ఇయర్ నుంచి మనకు వచ్చే ఫెస్టివల్ బోనస్ మీకు ఎనలేని సంతోషాన్ని ఇస్తుంది, ఎనలేని సంతోషాన్ని ఇస్తుంది. క్రిస్మస్ డే నుంచే మొదలెడదాం, డిసెంబర్ 25 నుంచే మొదలెడదాం. అక్కడి నుంచి పక్కనే సంక్రాంతి ఉంటుంది. కాబట్టి మీరు దీన్ని సక్రమంగా వాడుకోండి, అద్భుతంగా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఫ్రీగా వస్తుంది ఆల్ ఓవర్ ఇండియాలో, ఏ రాష్ట్రంలోనైనా, ఏ ప్రాంతంలోనైనా సరే, ఏ వ్యక్తికైనా సరే వచ్చేటువంటి మంచి అవకాశం ఇది. ఒక్క రూపాయి కూడా మీరు దీని కొరకు చెల్లించాల్సిన అవసరమే లేదు.
ఒక్క సంవత్సరం ఒకరు తీసుకున్నప్పుడు ఆటోమేటిక్గా మిగతా వాళ్ళందరికీ అర్రే నేను ఇందులో ఉండలేదే అనే బాధపడడం గ్యారంటీ. అది నేను గ్యారంటీ ఇస్తాను బాధపడేవారి కోసం. ఎందుకంటే ఒక మంచి ఫెసిలిటీ ఇస్తున్నాం. ఎక్కడ ఎవరి దగ్గర మీరు నెలకి ఎంత కట్టండి అంత కట్టండి ఇంకా అవేం లేవు. మీరు జీవించండి, దీని ద్వారా జీవించండి, అంతే. Thank you daddies, love you daddies. దీన్ని మిగతా వారు వేరే వేరే భాషల్లోకి మీరు ఈ వాయిస్ ఇప్పుడు నేను చెప్పిన విషయాలన్నింటినీ మీరు చేసి ఈ వీడియోలు కానీ మీ యూట్యూబ్లో కానీ పెట్టుకోవచ్చు. కాకపోతే ఒక కండిషన్ ఏంటంటే నేను చెప్పింది చెప్పినట్టుగా చెప్పండి. దయించి నా మీద నన్ను అర్థం చేసుకొని నేను చెప్పింది మాత్రం చెప్పండి. వీడియో దీనికోసం ఎక్స్ట్రా ఏది చెప్పొద్దు. Love you, love you.